అందాల అడవొకటుంది, అడవి లోపల ఏరొకటుంది. అందాల అడవొకటుంది, అడవి లోపల ఏరొకటుంది. గలగల పారే సెల ఏరొకటుంది, ఏరొకటుంది, ఏరొకటుంది. ఏటి గట్టున చెట్టొకటుంది, చెట్టు కింద పుట్టొకటుంది, పుట్ట లోపల చిట్టి చీమొకటుంది. ఆడుతూ పాడుతూ ఆనందంగా జీవిస్తోంది, ఆడుతూ పాడుతూ ఆనందంగా జీవిస్తోంది. చెట్టు కొమ్మన ఉందొక పావురాయి, ఆనందాల చీమను చూసి పొందేనది హాయి హాయి. సంతోషాన కాలం గడిచే ఉండిరి వారెవరికి వారే, సంతోషాన కాలం గడిచే ఉండిరి వారెవరికి వారే. ఉన్నట్టుండి ఓ రోజు జోరున గాలి వీచెనులే, ఉన్నట్టుండి ఓ రోజు జోరున గాలి వీచెనులే. చిందులు వేస్తూ చిటి చీమ ఉల్లాసాన ఉరికెనులే, ఉల్లాసాన ఉరికెనులే. తూలి పడెను మన చీమ ఏటి నీటిలో అయ్యో రామా, తూలి పడెను మన చీమ ఏటి నీటిలో అయ్యో రామా, అయ్యో రామా. మునుగుతూ తేలుతూ ఉన్నది ఏటి నీటిలో కొట్టుకుపోతోన్నది, మునుగుతూ తేలుతూ ఉన్నది ఏటి నీటిలో కొట్టుకుపోతున్నది. కాపాడండి రక్షించండి అంటూ కేకలు వేస్తోంది, కాపాడండి రక్షించండంటూ కేకలు వేస్తోంది. కొట్టుకుపోయే చీమను చూసి ఎండు పుల్లను ముక్కున కరచి నీటిలో వేసెను పావురం, చీమకు చేసెను సహాయం. నీటిలో వేసెను పావురం, చీమకు చేసెను సహాయం. పుల్లను ఎక్కి గట్టుకు చేరి గువ్వకు చేసే వందనం, చీమ చేసే వందనం. నువ్వే నా దేవుడు అంటూ నిన్నెన్నడు నే మరువను అంటూ గువ్వకు చేసే వందనం, చీమ చేసే వందనం. చీమను చూసి చేతులు చాపి సంతోషంగా చెలిమే కలిపెను పావురం, చెలిమే కలిపెను పావురం.
మాటలు గలిసెను మనసులు గలిసెను కాలం గడిచెను చెలిమే పెరిగెను చెలిమే పెరిగెను. పొద్దు పొద్దుల పలకరింపులు మధ్యాహ్నాల మేళవింపులు, పొద్దు పొద్దుల పలకరింపులు మధ్యాహ్నాల మేళవింపులు, సాయంకాలపు విందులు ఆనందాల చిందులు, సాయంకాలపు విందులు ఆనందాల చిందులు. ముచ్చటలాడుతూ ముద్దు ముద్దుగా హాయిగా నుంటిరి వారిరువురు, హాయిగా నుంటిరి వారిరువురు. వస్తున్నాడు వేటగాడు పదర పదర పదర, దిక్కులు చూడక ఏదో మూలన దాక్కోరా నువ్వు త్వరగా. వస్తున్నాడు వేటగాడు పదర పదర పదరా. కోతి బావాటముకే విన్నా జంతువులన్నీ గజ గజ వణికెను అదురున నిలిచెను, గజ గజ వణికెను అదురున నిలిచెను. చెట్టు తొర్ర కొండ గుహ గుట్ట జాటున పుట్ట మాటున పరుగున పోయి నక్కెను, చప్పుడు చేయక వేచెను. అలజడి లేని అడవిని చూసి అచ్చెరువొందెను వేటగాడు, అచ్చెరువొందెను వేటగాడు. ఎక్కువ పెట్టిన బాణంతోటి వేటకై వెతికెను వాడు, వేటకై వెతికెను వాడు. వేటగాడి ఊసే తెలియని కొమ్మ పైన పావురాయి కువకువలాడుతూ ఉన్నది, కూనీరాగం తీస్తున్నది, కువకువలాడుతూ ఉన్నది, కూనీరాగం తీస్తున్నది. కొమ్మ మీద గువ్వను చూసి సంతసించే వేటగాడు గురి చూసే బాణం సంధించ ఆ విలుకాడు, గురి చూసే బాణం సంధించ ఆ విలుకాడు. వేటగాణ్ణి చూసెను చీమ వాడి గురి చూసే, వేటగాణ్ణి చూసే చీమ వాడి గురి చూసే. గువ్వకు ఉన్న ముప్పును అది గ్రహించే, ముప్పును అది గ్రహించే. వాడేమో అంతటి పొడుగు నేనేమో చిటి చీమానాయే, ఏ తీరునే ఆపద బాపుదు అని తలపోసే.
ఉరుకుల పరుగుల వచ్చెనులే వేటగాడి కాలుని ఎక్కి కండను పట్టి బాగా కుట్టెను, ఇంకా కుట్టెను, గట్టిగా కుట్టెను, కుట్టెను కుట్టెను ఆ చీమ. గురి తప్పెను బాణం కొమ్మల దాగెను పావురం, గురి తప్పెను బాణం కొమ్మల దాగెను పావురం. అయ్యయ్యో మంటంటూ చీమను దులిపెను వేటగాడు, వేట పోయి వాపు వచ్చేనంటూ వెనుతిరిగే అతగాడు, అడవిని వదిలే వేటగాడు. మొదలయ్యే అడవిలో సందడి, అందరు కలిసి ఆడిరి పాడిరి, చీవా గువ్వ మైత్రిని పొగిడిరి, ముచ్చటలాడిరి ముద్దుగా నుండిరి.